నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv. మా కాలనీలో మద్యం షాపులు వద్దని రోడ్డుపైకి వచ్చి ధర్నా చేసిన మహిళలు, ప్రజలు. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని కమ్మర్పల్లి టు ఉప్లూరు వెళ్లే మార్గంలో ఉండే వైన్స్ను మా కాలనీ నుండి తొలగించాలని ఈరోజు కాలనీవాసులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. మద్యం షాపు కాలనీలో ఉండటంతో స్థానిక ప్రజలకు, మహిళలకు మందుబాబులు మద్యం తాగి వీరంగం సృష్టిస్తున్నారని, ఇబ్బందులకు గురి చేస్తున్నారని కాలనీవాసులు ఈరోజు ధర్నా చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మద్యం దుకాణాన్ని కాలనీ నుంచి తొలగించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఊరికి కాలనీకి దగ్గరలో వైన్సులు పర్మిట్ పెడుతున్నారని చెప్పేసి పెద్ద సంఖ్యలో మన దగ్గరికి ఇక్కడ కాలనీ వాసులు అదేవిధంగా మహిళలు ఇక్కడ బైఠాయించారు. రాత్రి టైంలో, నైట్ టైంలో తాగి నానా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి పెడుతున్నారు. ఇప్పటికైనా ఈ వైన్సులు దూరం చేయాలని, అంటే ఊరికి దూరంగా కొంచెం పెట్టాలని చెప్పి, కాలనీకి దూరంగా పెట్టాలని ప్రజలు ఇక్కడ అంటున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, ఏం పేరు మీ పేరు?
శైలజ.
చెప్పండి, ఏం ప్రాబ్లం?
మాకు చాలా బాధ ఉంది, ఆ వైన్స్తోటే బాధ ఉంది సార్ మాకు. ఇంకా ఇప్పుడు ఇంటి ముందరకు వస్తుంది, సిట్టింగ్ అంటున్నారు. ఇంకా చాలా బాధ అవుతుంది. వెహికల్ ఆపుతున్నారు, గొడవ పడుతున్నారు, ఇళ్ళలోకి వస్తున్నారు. మొన్న షట్టర్ కూడా తీసిండ్రు సార్ తాగిన ఆయన. నేను మా ఆయన చెప్తే గొడవ అవుతుందని అసలు నిలగొట్టిన షట్టర్ కూడా గుంజిండు పైకి.
ఇప్పుడు ఏమంటున్నారు? దూరంగా ఉండమంటారు.
మాకు ఇక్కడ ఉండద్దు, వైన్స్లు అసలు ఉండద్దు ఇక్కడ.
అదేవిధంగా మరొక కాలనీ వాసురాలు ఉన్నది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
మాకు ఆడపిల్లలు ఉన్నారు సార్, ఆడపిల్లలు ఉన్నారు. వయసుకు వచ్చిన వాళ్ళు తాగితే ఏంది? మరి వాళ్ళే వయసు పెడతా అంటే మేము ఇల్లు కాల్ చేసిపోతాం. మరి వాళ్ళ బాధ్యత లేదా? మరి మేము ఇసలు టార్చర్ పడలేము. ఇప్పుడు 7 8 ఏళ్ళ సంది టార్చర్ మాకు. ఎన్ని రోజులని పడతాం సార్ ఈ టార్చర్? మాతోనైతే కాదు, మేము మొత్తం
అదేవిధంగా చూస్తున్నాము, ఇక్కడ వైన్స్ దగ్గర ఉండడంతో అదేవిధంగా ఇక్కడికే ప్రాంతంలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ షిఫ్టింగ్ చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ పర్మిట్ ఏమో అదేవిధంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కాలనీ వాసులు ఇబ్బంది గురవుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వైన్స్ని ఇక్కడికి వెళ్ళి దూరంగా పెట్టాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఓటు స్టూడియో చేద్దాం, చెప్పండి.
నా పేరు అశోక్, నేను సిపిఎంఎల్ ప్రజాపంథ. ప్రభుత్వాలు విద్యను వదిలేసినాయి, వైద్యాన్ని వదిలేసి వైన్స్ల మీద పడుతుంది. కేవలం బడ్జెట్ కోసమే వైన్స్ల పేరుతో పెడుతున్నది. ఇలా ఆ వైన్స్లు ఇళ్ళ పక్క పొంటి పెట్టి ఆడవారు పిల్లలు ఉండకుండా చేస్తున్నారు. తాగినోళ్ళు వేరే తలుపులు కొట్టుడు అది సరైనది కాదు. ఇప్పటికైనా ఆలోచించి ఈ కాళ్ళకెళ్ళే ఊరుకు దూరంగా వైన్సులు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున రోడ్డు మీద దిగువ చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.